పిల్లలు ఎంత అద్భుతంగా డాన్స్ చేశారంటే, నిజంగా మేము ఎక్కడో చూస్తుంటాం, మంచి మంచి స్టేజ్ల పైన మంచి మంచి డ్రెస్సులు వేసుకొని వేరే రకాలుగా ఇదే డాన్సులు వాళ్ళు ఒక ఫోకస్ లైట్లు పెట్టి, అది పెట్టి, ఇది పెట్టి వాళ్ళు డాన్సులు అద్భుతంగా చేసేటట్టు చూపిస్తారు. కానీ ఈ పిల్లలు ఏ సౌకర్యం లేకపోయినా వాళ్ళకున్న అందుబాటులో ఉన్న, వాళ్ళ కుటుంబంలో ఉన్న, వాళ్ళ అందుబాటులో ఉన్న డ్రెస్సులు కావచ్చు, వాళ్ళ దగ్గర ఉన్న బిందెలతో కావచ్చు, ఎంతో అద్భుతంగా నిజంగా చాలా ఆకర్షణీయంగా డాన్స్ చేశారు. నిజంగా వాళ్ళందరూ కూడా నేను ఎప్పుడు కూడా ప్రత్యేకమైన వాళ్ళకి ఏదైనా ప్రత్యేకమైన కార్యాచరణ కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది.
విద్య లేనివాడు వింత పశువన్నారు పెద్దలు. మనిషి బ్రతకడానికి గాలి, నీరు, ఆహారం ఎంత అవసరమో మనిషి మనుగడ సాగించడానికి చదువు కూడా అంతే అవసరం. ఈ రోజు మనం అనుభవిస్తున్న సకల సౌకర్యాలకు, అభివృద్ధికి కారణం చదువు. చదువు ఎటువంటి కష్ట నష్టాలనైనా ఎదుర్కొనేటువంటి ధైర్యాన్ని ఇస్తుంది. చదువుకోవడానికి ఎటువంటి అవకాశాలు లేని రోజుల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చదువునే ఆలంబనగా చేసుకుని అట్టడుగు స్థాయి నుండి ప్రపంచానికే స్ఫూర్తి ప్రదాతగా, భారత రాజ్యాంగ నిర్మాతగా, భారత రత్నగా ఎదిగాడు. అందుకే ప్రతి ఒక్కరూ బడినే గుడిగా చేసుకుని చదువే జ్ఞానంగా, చదువే లక్ష్యంగా ముందుకు సాగుదాం, అద్భుతాలు సృష్టిద్దాం.